మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలను ఎస్ఎఫ్ఐ నాయకులు సందర్శించారు. ప్రభుత్వం విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించారు. ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు మౌలిక సదుపాయాలు, నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందించాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకులు కిరణ్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా convener Madhu, co convener Suryaprakash, committee సభ్యులు పాల్గొన్నారు.
జిల్లా కేంద్రంలో ఉన్న పాఠశాల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులలో ఈ పాఠశాల కొనసాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక దిక్కేమో పూర్తి స్థాయిలో పూర్తిగా ఉన్నటువంటి compound wall, dining table, dining hall, అదేవిధంగా విద్యార్థులకు నిత్యం అవసరం ఉండేటువంటి టాయిలెట్స్ కూడా ఇప్పటి వరకు పూర్తి చేయకుండా పాఠశాల నడపడం అంటే ఎట్లా సాధ్యపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రూపాయి కూడా పెండింగ్ ఉంచకుండా స్కాలర్షిప్ కానీ, రియంబర్స్మెంట్ కానీ, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించిన మెస్ బిల్లులు కానీ, మధ్యాహ్న భోజనం బిల్లులు కానీ వెంటనే విడుదల చేస్తామని చెప్పేసి గొప్పలు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు విద్యాశాఖకు సంబంధించినటువంటి మంత్రిని ఏర్పాటు చేసడంలో కూడా పూర్తి నిర్లక్ష్య వైఖరితోటి ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. అదేవిధంగా మన ఊరు మనబడి పేరుతోటి నిధులు మంజూరు చేసినప్పటికీ ఇప్పటి వరకు కాంట్రాక్టర్లకు పూర్తి స్థాయిలో నిధులు మంజూరు కాక ఇవాళ అరకొరని ఏర్పాట్లతోటి ఇవాళ సగానికి పైగా ఫిల్లర్స్ వరకు లేచి ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ పనులు ఇక్కడ కనపడతా ఉన్నాయి. ఇవాళ పూర్తి స్థాయిలో నిర్మాణాలు కాక ఇవాళ అరకొరనేటువంటి నిర్మాణంలో ఉండడం వల్ల విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఇవాళ నిత్యం నిత్యావసరాల వస్తువుగా ఉన్నటువంటి నిత్యావసరాలుగా ఉన్నటువంటి కొన్ని సౌకర్యాలే మరుగుదొడ్లు, లాట్రూమ్స్, బాత్రూమ్స్ ఇప్పటి వరకు పూర్తి కాకపోతే ఈ విద్యార్థులు నడికరంగా ఎందుకు వంట చేస్తూ ఉన్నారు, బాగాలేదు, రుచికరంగా లేదని అంటే మాకు ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి కూరగాయ బిల్లు రావడం లేదని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే పెరిగే ధరలకు అనుగుణంగా మధ్యాహ్న భోజన విద్యార్థులకు మెస్ బిల్లు పెంచాలి. అదేవిధంగా పెంచడంతో పాటు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఏవైతున్నాయో వాటి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.